ఆర్థిక ఇబ్బందుల మహాశివరాత్రి రోజున చేయవలసిన దానాలు, అభిషేకం ఏంటో తెలుసుకుందాం. హిందువులకు మహాశివరాత్రి పండగ ప్రత్యేకమైంది. ఈ ఏడాది మహాశివరాత్రి పండుగను మార్చి 8, 2024న అత్యంత వైభవంగా జరుపుకుంటారు. హిందూ మత గ్రంథాల ప్రకారం శివపార్వతుల వివాహం జరిగిన రోజు మహాశివరాత్రి అని, ఈ రోజున శివయ్య లింగోద్భవం జరిగిందని విశ్వాసం. మాఘమాసంలో కృష్ణపక్షం చతుర్థి తిథిలో వచ్చే మహాశివరాత్రి రోజున మీరు ఏ వస్తువులు దానం చేయవచ్చు, ఏ ఏ దానం వల్ల విశిష్ట ఫలితం దక్కుతుందో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున నెయ్యితో అభిషేకం చేయటం వలన శివుడు ప్రసన్నుడు అవుతాడు. అంతేకాకుండా ఈ రోజున నెయ్యి దానం చేయటం వలన జీవితంలో ఏర్పడే ఇబ్బందులను దూరం చేసుకోవచ్చు. అలాగే మీ ఇంట్లో ఏ రకమైన సమస్య లేదా ప్రతికూల శక్తి ఉంటే అది కూడా తొలగించబడుతుంది. మహాశివరాత్రి రోజున శివునికి పాలతో అభిషేకం చేయటం ద్వారా శుభప్రదంగా భావిస్తారు. ఒక వ్యక్తి జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే మహాశివరాత్రి రోజున పాలు దానం చేయటం వలన జాతకంలో చంద్రుడు బలపడి మానసిక ప్రశాంతత పొందుతారు. మహాశివరాత్రి రోజున నల్ల నువ్వులను దానం చేయండి. నల్ల నువ్వులను దానం చేయటం ద్వారా పూర్వీకులు సంతోషిస్తారు. పితృదోషం కూడా తొలగిపోతుంది. ఈ రోజున నల్ల నువ్వులను దానం చేయటం ద్వారా ఎప్పటి నుంచో ఆటంకాలు ఏర్పడుతున్న పనులు పూర్తవుతాయి. మహాశివరాత్రి రోజున పేదవారికి బట్టలు దానం చేయటం వలన మీ జీవితం నుండి ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. రుణ విముక్తి లభిస్తుంది. శంకర్ని అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫార్వర్డ్ చేయండి. Thank you. Thanks for watching.